ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
కుల సర్వే పక్కాగా నిర్వహించామని, అందులో చిన్న తప్పు జరగలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రధాని మోదీ, కేసీఆర్లే తప్పుపడుతూ కోల్డ్ స్టోరేజ్లోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆక్షేపించారు. సీఎం వ్యాఖ్యలపై బీజేపీ, బీఆర్ఎస్ నేతలు ఘాటుగా వ్యాఖ్యానించారు. కులగణన పేరిట కుటిల రాజకీయం చేస్తున్నారని గులాబీ పార్టీ విమర్శించగా, ప్రధానిని విమర్శిస్తే బీసీ సమాజం తిప్పికొడుతుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆక్షేపించారు.
కులగణన లెక్కలు ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా శాస్త్రీయంగా సర్వే నిర్వహించామని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. కులగణనపై బీఆర్ఎస్ చేస్తున్న కుట్రల్లో చిక్కుకోవద్దని ముఖ్యమంత్రి హితవు పలికారు. అలా చిక్కుకున్నారంటే బలహీన వర్గాలు ఇక ఎప్పుడూ బాగుపడలేవని హెచ్చరించారు. కేసీఆర్ కుటుంబం కులగణనలో పాల్గొనకుంటే సామాజిక బహిష్కరణ చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ అసలైన బీసీ కాదన్న రేవంత్ అందులో నిజముంటే వచ్చే జనగణనలోనే బీసీల లెక్క తేల్చాలని సవాల్ విసిరారు.
ఆఖరైనా పర్వాలేదు, నా నాయకుడు ఇచ్చిన మాటను నిలబెట్టాలని ముఖ్యమంత్రిగా ఈరోజు కులగణన చేసిన అంటే ఏ త్యాగానికైనా సిద్ధమయ్యే ఈ రోజు ఈ లెక్కలు పక్కాగా తేల్చిన. దొంగ లెక్కలే రాయ మొదలు పెడితే ఐదు శాతం లోపల మా వాళ్ళని ఎందుకు చూపిస్తా, యాభై శాతం పైగా బీసీలను ఎందుకు చూపిస్తానా? మమ్మల్ని కూడా పదిహేను ఇరవై శాతం లెక్కలు చూపిస్తుంటే బీసీ ప్రధానమంత్రి అయితే రేపు చేయబోయే జనాభా లెక్కలల్లో బీసీ కులాల జనాభాను కూడా జనాభా లెక్కలలోనే చేర్చి నీకు చిత్తశుద్ధి ఉంటే లెక్క కట్టు, లెక్క తేల్చు.
ప్రధాని మోదీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అవగాహన రాహిత్యంతో కూడుకున్నవని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ విమర్శించారు. ప్రధాని బీసీనా కాదా అనే అంశంపై సీఎం బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. వరుస ఎన్నికల్లో ప్రాభవం కోల్పోతున్న కాంగ్రెస్ ను చూసి అసహనంతోనే రేవంత్ రెడ్డి అలా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. బీసీల అభ్యున్నతికి చిత్తశుద్ధితో పనిచేస్తున్న నాయకుడిగా ప్రధానికి ప్రజలు బ్రహ్మరథం పడుతుంటే కాంగ్రెస్ జీర్ణించుకోలేకపోతోందని ఆక్షేపించారు. కేంద్ర మంత్రివర్గంలో ఇరవై ఏడు మంది ఓబీసీలకు, పన్నెండు మంది ఎస్సీలు, ఎనిమిది మంది ఎస్టీలు, ఐదుగురు మైనారిటీలకు అవకాశం కల్పించిన ఘనత నరేంద్ర మోదీదని గుర్తు చేశారు. మోదీని విమర్శిస్తే బీసీ సమాజమే గుణపాఠం చెబుతుందని స్పష్టం చేశారు. అధికారంలో ఉన్నప్పుడే ప్రధాని కులం ఓబీసీ జాబితాలో ఉందన్న విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలుసుకోవాలని బండి సంజయ్ సూచించారు. బీసీ కులగణన తప్పుల నుంచి ఎంత ప్రయత్నించినా దృష్టి మళ్లించడం సాధ్యం కాదన్న విషయాన్ని రేవంత్ తెలుసుకుంటే మంచిదని సూచించారు. కేసీఆర్ను సామాజిక బహిష్కరణ చేయాలన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా మండిపడ్డారు. బహిష్కరించాల్సి వస్తే ప్రజల్ని మోసం చేస్తున్న రేవంత్ రెడ్డిని చెయ్యాలని దుయ్యబట్టారు. కులగణన పేరిట కుటిల రాజకీయం చేస్తున్నారన్న హరీష్ స్వరాష్ట్రాన్ని ఆవిష్కరించిన కేసీఆర్ను బహిష్కరిస్తారా అని ప్రశ్నించారు. సమాజంలో జీవించే హక్కు ఎవరికీ లేదో ప్రజల్ని అడుగుదామా అని నిలదీశారు. సీఎం ఇలాగే మాట్లాడితే తమ బహిష్కరణ కాదన్న హరీష్ రావు రేవంత్ నిష్క్రమణకు సమయం వస్తుందని జోస్యం చెప్పారు. కులగణనపై కాంగ్రెస్లోనే ఏకాభిప్రాయం లేనప్పుడు తెలంగాణ సమాజం ఎలా స్వాగతిస్తుందని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు. ప్రజల నుంచి కేసీఆర్ను దూరం చేయడం ఎవరి తరం కాదని ఆమె తేల్చి చెప్పారు.